అందరికీ షలో. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి దాని ప్రకారముగా తండ్రి మేము నడుచుకునే ధన్యతను మాకు అనుగ్రహించి మీ కృపాబాహుల్యం కింద మమ్మను తీసుకొని వచ్చిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, మేము నీ యొక్క నామమును హెచ్చించగలిగే జీవితాన్ని జీవించుటకు నీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తూ ఉన్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మూడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మూడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు, మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోను రాజుగా ఉండి ఫరో యొక్క కుమార్తెను చేసుకుని, ఫరో యొక్క కుమార్తెను చేసుకున్న తర్వాత కొన్ని దినముల తర్వాత దావీదు పురమునకు ఈ యొక్క ఫరో కుమార్తెను తీసుకొని వచ్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
అక్కడ బలిపీఠమును, మందిరమును సొలొమోను నిర్మించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతకుముందు ఉన్నత స్థలముల మీద బలులు సొలొమోను అర్పించినట్లుగా దాన బలులు, నైవేద్యములు, ధూప ధూపము అర్పించినట్లుగా మనం ఈ అధ్యాయంలో గమనించగలం. ఈ యొక్క ఉన్నత స్థలం ఎక్కడుందంటే గిబియోనులో ఉంది. ఈ గిబియోనులో అర్పించడానికి వెళ్ళినప్పుడు సొలొమోను అర్పణలు ఒక వెయ్యి గొర్రెలను, గేదెలను, అదే గొర్రెలను మరి అర్పించినట్లుగా మనం ఈ అధ్యాయంలో మనము గమనించగలం. అక్కడ ఒక స్వప్నమును అంటే కలను సొలొమోను వారు కంటారు. అలా ఆ కల ఏనా ఏదనగా ఎలోహిం వారు వచ్చి ఒక వరమును సొలొమోనును కోరుకోమన్నట్లుగా, అలా కోరుకోమన్నప్పుడు సొలొమోను వారు నాకు ఇంతమందిని నడిపించే మరి బలము కానీ, శక్తి కానీ, జ్ఞానము కానీ, బుద్ధి కానీ నాకు లేదు, కాబట్టి నీకు ఇష్టమైన ఎడల నాకు వీరందరినీ మరి వ్యాజ్యములు తీర్చడానికి, వారందరినీ నడిపించడానికి నాకు నీ యొక్క జ్ఞాన హృదయము, వివేక గల హృదయము నాకు ఇవ్వమని అడిగినప్పుడు మరి అదోనై వారు సొలొమోనుకు ఆ యొక్క వరమును ఇచ్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఈలోగా మెలకువగా రాగాలనే ఇది కళ అని యోచించి అయినను సొలొమోను వచ్చి తిరిగి బలులు నైవేద్యాలు అర్పించినట్లుగా ఈ అధ్యాయాన్ని మనం గమనించగలం. అయితే ఒక స్త్రీ, ఇద్దరు స్త్రీలు ఒక్కొక్క ఒక పిల్లని కానీ ఇద్దరు కూడా ఒక ఇంట్లో ఉండగా, ఒక స్త్రీ బిడ్డ చనిపోతూ ఉండగా ఇంకో స్త్రీ బిడ్డ బ్రతికి ఉండగా, ఇద్దరూ కూడా మరి బ్రతికున్న బిడ్డ నా బిడ్డ అని వాదించుకుంటూ ఈ రాజు యొద్దకు వచ్చినప్పుడు రాజు సొలొమోను రాజు బ్రతికున్న బిడ్డను రెండు ముక్కలుగా చేసి చెరొక ముక్క వారి చేతిలో పెట్టండి అని అనినప్పుడు నిజమైన తల్లి బిడ్డ చనిపోవటం ఇష్టం లేక బిడ్డను చంపక ఆమెకే ఇవ్వండి అని అనినప్పుడు దానిని బట్టి నిజమైన తల్లి ఎవరని గ్రహించి ఆ బిడ్డను నిజమైన తల్లికి సొలొమోను రాజు అర్పించిన దానిని బట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సొలొమోను వారికి దైవభక్తి ఉన్నదని మరి భయపడినట్లుగా మనము ఈ అధ్యాయం మనం గమనించగలం. జ్ఞానాన్ని పొందుకున్నటువంటి సొలొమోను వారికి ఐశ్వర్యమును కూడా నేను ఇస్తానని చెప్పేసి అదోనే వారు సొలొమోనుకు జ్ఞానముతో పాటు ధనమును కూడా సౌభాగ్యమును కూడా ఇచ్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమేన్.